Hi friends, welcome back to our channel Manisha vlogs. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ప్రపంచంలో తల వంచకుండా ఎవ్వరికీ భయపడకుండా ఉండే ఉద్యోగం ఏంటో తెలుసా? వ్యవసాయం. అలాంటి వ్యవసాయాన్ని ఈరోజు వీడియో రూపంలో మన ఛానల్లో అయితే చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, విలేజ్లో ఉన్న పంట పొలాల దగ్గరికి అయితే వచ్చేసేయండి. మా విలేజ్లో ఉన్న పంట పొలాల దగ్గర అయితే ఈరోజు వరి నాట్లు నాటుతున్నారనమాట. పైరు తీసి వరి నాట్లు ఎలా నాటుతారనేది ఈరోజు మీకు చూపించబోతున్నాను అనమాట. సో దారంటూ వెళ్తూ రోడ్డు పక్కనే గ్రీనరీగా పంట పొలాలు కనిపిస్తూ ఉంటే వెంటనే వెళ్ళి మనం వీడియోస్ తీసుకుని పోస్ట్ చేస్తూ ఉంటాం కదా, ఎంతో అందంగా ఉంది అని చెప్పేసి. అంత అందమైన పంట పొలాన్ని పండిస్తున్న ఆ రైతు ఎంత కష్టపడితే ఇంత అందంగా వచ్చింది పంట అని చెప్పేసి మనం తెలుసుకోవాలి. కాబట్టి తెలుసుకోవాలి అంటే ఆ రైతును అడిగితే చెప్తారు, ఇది ఇలా చేస్తాము అలా చేస్తామని. అలా కాకుండా ఆ రైతు ఎంత కష్టపడితే ఇలా వచ్చిందనేది రైతు పక్కనే ఉండి మనం కూడా చేస్తూ ఆ విషయాల్ని షేర్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈరోజైతే వీడియో చేస్తున్నాను అనమాట. మా వారైతే బయలుదేరి వెళ్తున్నారు. ఇక్కడ పైరు తీసి వరి నాట్లు ఎలా నాటుతారనేది చూపిస్తారనమాట. రైతు ఎంత కష్టపడతాడనేది ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు చెప్పబోతున్నాను. రైతు కష్టం అనేది ఎండకు ఎండి, వానకు తడిచి, చలిలో వణుకుతూ, రోగం వచ్చినా నొప్పులు వచ్చినా, రాత్రనక పగలనక రైతులు పడే కష్టం వెలకట్టలేనిది. కాబట్టి ఎంత చెప్పినా తక్కువే రైతుల గురించి. కాబట్టి ఈరోజైతే మా ఆయన అయితే దగ్గరుండి ఆ రైతులు ఎలా చేస్తారనేది తను కూడా వాళ్ళ పక్క నుండి చేసి అది ఎంత కష్టంగా ఉంది ఎలా ఉందనేది ఈరోజైతే చెప్తామన్నమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే చూస్తూ ఉన్నారు కదా, పంట పొలాల దగ్గర అయితే ఇలా వరి నాట్లు ఎలా నాటుతారనేది, పైరు ఎలా తీస్తారనేది ఈరోజు వీడియో అనమాట. సో ఇక్కడైతే మా ఆయన గారు కూడా ఇక్కడ పని చేస్తున్నారనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ పైరంతా కూడా తీస్తున్నారనమాట. సో ఈ విధంగా అయితే అంత పైరంతా తీసిన తర్వాత కొంచెం మట్టి పోయేంత వరకు అది వాటర్లో కడుగుతూ ఉన్నారనమాట. అలా కడిగిన తర్వాత ఈ పైరుని చిన్న చిన్న కట్టల కింద కడుతున్నారు. సో చూడండి, ఇది చాలా ఈజీగా అనిపిస్తుంది చూడడానికి, కాకపోతే రైతు ఎంత కష్టపడతాడనేది మనకి అర్థం కాదనమాట చాలా వరకు చాలామందికి. సో నేను చెప్పేది ఏంటంటే రైతు చెమట నేల మీద పడితేనే మనకి 5,000 నోట్లోకి వెళ్ళేదనమాట. సో రైతుకి వాల్యూ అనేది ఉంది. సో విలువిచ్చి మాట్లాడాలి ప్రతి ఒక్కరు మనైతే చెప్తా అనమాట. ఇక్కడ కట్టల కింద కట్టేశారు పైరంతా తీసి. సో ఇవన్నీ కూడా వరి నాట్లు ఎక్కడి నుంచి అయితే నాటుకుంటూ వస్తారో అక్కడికైతే తీసుకెళ్తున్నారనమాట. ఇవన్నీ కూడా పైరంతా తీసిన తర్వాత. సో ఇదంతా కూడా చాలా కష్టం అనమాట. నీటిలో నడుచుకుంటూ మామూలుగా వెళ్ళటమే కష్టము, కాకపోతే ఆ కట్టల కింద కట్టిన పైరంతా కూడా అలా లాక్కుని వెళ్తుంటే ఇంకా అసలు నడవడానికి ఇబ్బంది, అంటే అవన్నీ తీసుకుని వెళ్ళటం ఇంకా కష్టం కదా. సో ఆ కష్టం అనేది మామూలు కష్టం కాదనమాట. నిజంగా రైతు రాజు కాడేమో కానీ, కాలేడేమో కానీ రాజులు సైతం తల వంచి భుజించేది ఆ రైతు పండించింది. మరి ఆ పంట కోసం ఎంత కష్టపడుతున్నారో చూస్తున్నారు కదా. ఇలాగా పైరంతా కూడా కట్టలు కట్టింది తీసుకెళ్ళిన తర్వాత అక్కడైతే వరి నాట్లు నాటుతున్నారనమాట. ఆల్రెడీ వరి నాట్లు నాటే వాళ్ళకి ఈ కట్టలు తీసుకెళ్ళి వాళ్ళకి అందుబాటులో ఉండేలాగా వాళ్ళు వెనకే వేస్తున్నారనమాట తీసుకెళ్ళి. అంటే వాళ్ళకు ఈజీగా ఉంటుంది కదా నాటడానికి అని చెప్పేసి వాళ్ళు వెనకే వేసుకుంటూ వస్తారనమాట ఇవన్నీ కూడా. సో ఈ వీడియో అయితే ఇందులో నాకు తెలిసినంత వరకు నేను మాట్లాడుతున్నా. సో ఇందులో ఏమైనా తప్పులుంటే మాత్రం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. కాకపోతే నాకు తెలిసిందైతే నేను చెప్తున్నా, రైతులు ఎంత కష్టపడతారనేది. నార్మల్గా మనం ఇలా నడిచి వెళ్ళాలంటేనే చాలా ఇబ్బందిగా ఉంటుంది. పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా రైతులు ఎంతో కష్టపడతారనమాట ఇలా చేనులో పని చేసుకుంటూ. అలాంటి కష్టము అంటే ఒక్కొక్కసారి మంచిగా వస్తుంది పంట, ఒక్కొక్కసారి పంట అనేదే రాదనమాట. రైతులు చాలా వరకు కూడా నష్టపోతూ ఉంటారు. ఆ నష్టాన్ని కూడా వాళ్ళు లెక్క చేయకుండా మళ్ళీ అదే పంటను కొనసాగిస్తూ ఉంటారనమాట. అది నిజంగా చాలా గ్రేట్ అని అయితే చెప్పొచ్చు. సో ఇక్కడైతే మా ఆయన గారు అయితే చాలా పని చేస్తున్నారనమాట. వీడియో కోసం వెళ్ళి వాళ్ళని పని చేసే వాళ్ళని డిస్టర్బ్ చేసి వీడియో తీసి ఇది ఇలా ఉంటుంది, అలా వేస్తారు, ఇలా నాటుతారని చెప్పే కంటే వాళ్ళతో సమానంగా మనం పని చేస్తూ సో ఈ విధంగా షేర్ చేయడం అనేది నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట ఈ వీడియో చేయటానికి. నా ఛానల్లో చాలా వీడియోస్ పోస్ట్ చేశాను, కానీ ఈ వీడియోకి ఇచ్చినంత ఆనందం అయితే నాకు ఇవ్వలేదు ఏ వీడియోకి కూడా. నాకు ఈ వీడియో అయితే చాలా బాగా నచ్చిందనమాట. సో నిజంగా హ్యాపీ అనిపించింది వీడియో చేస్తుంటే. అండ్ ఈ వీడియో గురించి మాట్లాడాలన్నా కానీ నాకు కొంచెం హ్యాపీ అనే అనిపించింది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా మొత్తం పైరంతా కూడా కట్టల కింద కట్టి తీసుకొచ్చిన తర్వాత వరి నాట్లు నాటే వాళ్ళ దగ్గర అయితే ఈ విధంగా అయితే వేసేసారనమాట. అందరికీ అందుబాటులో ఉండేలాగా ఇవన్నీ కూడా వేసుకుంటూ వచ్చారనమాట. సో చూసారు కదా ఎంత కష్టపడుతూ నడుచుకుంటూ వెళ్ళి అవన్నీ వేస్తున్నారో. సో ఇలా ఉందన్నమాట ఇక్కడైతే. ఇప్పుడు వరి నాట్లు అనేది నాటుతున్నారనమాట ఆల్రెడీ ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా. సో ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే. సో ఇది అనమాట పైరు ఎలా తీస్తారు, ఎలా నాటుతారని చెప్పేసి ఇదంతా కూడా మీకు చూపించాను. సో మీకు ఎలా అనిపించింది? రైతు పడే కష్టం అయితే చాలా కష్టం కదా. చూసారు కదా ఇలా నాటుకుంటూ వస్తున్నారనమాట. వరి నాట్లయితే ఇలా నాటుకుంటూ వస్తున్నారు, చూసారు కదా. సో ఇది మా విలేజ్లో ఉన్న పొలం దగ్గర అయితే ఈరోజు పైరు ఎలా తీస్తారు, వరి నాట్లు ఎలా నాటుతారు అనేది సో ఈ వీడియో అయితే మీకు షేర్ చేశాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఈ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.